హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. వెనకాల ఇదంతా చూస్తే మీకే పాటికి అర్థమైపోద్ది. మేము ఒక పెద్ద nursery కి వచ్చాము. ఆ రకరకాల plants అయితే ఉన్నాయి. లోపల మీకు కూడా ఎలా ఉంటుందో చూపిస్తాను రండి.
ఈ nursery లో వచ్చేసి ఒట్టి ప్లాంట్సే కాదు, ఇలా ఫిష్ కూడా అమ్ముతారు. ఈ అక్వేరియం ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. ఇక్కడైతే రకరకాల ఫిష్ ఉన్నాయి. అలాగే ఒక్కొక్క ఫిష్ ఒక్కొక్క రేట్ ఉంటదన్నమాట. ఆ ఫిష్ బ్రీడ్ బట్టి అలాగే సైజ్ బట్టి ఆ రేట్ అనేది ఉంటది. ఈ ఫిష్ ఏమో ఒక్కొక్కటి నాలుగు వందల రూపాయలు. అలాగే ఈ ఫిష్ ఏమో ఒక్కొక్కటి రెండు వందల యాభై రూపాయలు. అదే ఒకవేళ ఈ క్లబ్ కార్డ్ మెంబర్ అయితే వాళ్ళు డిస్కౌంట్ కూడా ఇస్తారు. అలాగే ఇక్కడ ఫిష్కి ఫుడ్ గాని, ఆ లిక్విడ్స్ గాని, అలాగే అక్వేరియం సంబంధించిన సామాన్లన్నీ ఉంటాయి. పక్కనే ఈ plants కూడా ఉంటాయి. ఇవి వచ్చేసి అక్వేరియంలో పెట్టుకునే plants అన్నమాట. ఇక్కడ వచ్చేసి బర్డ్స్కి చిన్న చిన్న హౌసెస్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి అంతా ఇండోర్ ప్లాంటింగ్ ఉంది. మనం ఇంట్లో ఏమైనా డెకరేషన్కి పెట్టుకుంటాం కదా, సో విండోస్ పైన గానీ అలాగే టీపాయ్ పైన గానీ ఇలాగ రకరకాలుగా డెకరేషన్ పెట్టుకుంటాం కదా, సో ఆ plants అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ సైడ్ వచ్చేసి ట్రెల్లీస్ అలాగే ప్లాంట్ చుట్టేయడానికి ఫెన్సింగ్ అవన్నీ ఉన్నాయి.
ఇక్కడ ఈ చైర్ కనిపిస్తుంది కదా, ఇదైతే మనకి గార్డెన్ ఏరియాలో వేసుకొని కూర్చుంటే సూపర్ గా ఉంటది. ఇలా చుట్టూ మొక్కలుండి ఇలాంటి చైర్ మీద చైర్ మీద కూర్చుంటే భలే ఉంటది. ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవైతే ఎడిబుల్ గార్డెనింగ్ అంట. అంటే మనము అన్ని తినే మొక్కలైతే ఉంటాయి. అంటే ఈ కొత్తిమీర, పార్స్లీ ఇలాంటివన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, ఇదైతే ఇది ఒక రకమైన మింట్ అంట. అలాగే ఇది సెలరీ. ఇది ఇక్కడ ఇది ఇది ఇదైతే ఆరిగానో.
ఇక్కడైతే చాలా రకాల మొక్కలు ఉన్నాయి. అందులో నాకైతే మాక్సిమం పేర్లు ఏంటి తెలియవు, అవి చూడగానే కొత్తగా అనిపించాయి నాకైతే. ఏవో ఒకటి రెండు ఉన్నాయి తెలిసినవి. స్ట్రాబెర్రీ మొక్కలు, ఇంకా ఇది సీజన్ కాదు కదా, అందుకే ఇంకా ఫ్రూట్స్ ఏం రాలేదు. అది ఆ, చిన్న చిన్న పువ్వులు అయితే వచ్చాయి. మనము మనం ఒకవేళ ఇంట్లో పెంచుకోవాలనుకుంటే సీడ్స్ కాకుండా ఇలాగ మొక్కలు కూడా ఉంటాయి. ఇలాగ చిన్న చిన్న ట్రేస్ లో ఉంటాయి. ఇవి కొంచెం పెద్ద అయ్యాక మనము కావాలంటే ఇలాంటి గోళంలో నాటుకోవచ్చు, లేదంటే కింద మనకి గార్డెన్ లాగా ఉంటే అందులో కూడా పెట్టుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ క్యారెట్ మొక్కలు. అలాగే ఇది ఇదంతా పాస్లే, ఈ ఇదంతా ఆ, కొత్తిమీర మొక్కలు. ఈ ట్రే అయితే మనకి ముప్పై ఐదు ర్యాండ్లు పడుతుందంట. అంటే ఇంచుమించు నూట డెబ్బై చిల్లర పడుతుంది, నూట డెబ్బై రూపాయలు పడుతుంది. ఇక్కడ ఇవి చూసారు కదా, ఇవైతే మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్ని రకాలు ఉంటాయి. ఆ, ఇవన్నీ ఇవన్నీ లెట్యూస్ జాతికి చెందిన మొక్కలే, రకరకాలుగా ఉన్నాయి. అలాగే ఇవి కూడా స్పినాచ్ మొక్కలే. ఇవైతే చిన్న చిన్న ఆకులు ఉంటాయి, వీటిని బేబీ స్పినాచ్ అంటారు. ఇవి చూసారా, ఇవైతే బీట్రూట్ మొక్కలంట. అయితే కాలీఫ్లవర్ మొక్కలు మనకి అవి బ్రోకలీ ఉన్నాయి. ఇక్కడ ఏమో మస్టర్డ్ ఆవాలు ఆవాలు ఉంటాయి కదా, ఆ మొక్కలు అంట ఇవి. చూసారా, ఈ క్యాబేజ్ అయితే రెడ్ కలర్ లో ఉంటది. మన దగ్గర మనకైతే వైట్ కలర్ లో క్యాబేజ్ దొరుకుతది కదా, ఈ ఇదైతే రెడ్ కలర్ క్యాబేజ్. ఇవైతే ఉల్లిపాయ మొక్కలు. ఇక్కడ ఈ మొక్కలు కనిపిస్తున్నాయి కదా, ఇవైతే ప్రైమ్ రోజ్ అంటారు. చూడండి ఈ కలర్ లో ఈ రోజ్ ఫ్లవర్స్ అయితే ఉంటాయి ఇక్కడ. ఇవన్నీ వాటి రకాలు.
ఈ సైడ్ వచ్చేసి మొక్కలవి పెంచడానికి పాట్స్ అయితే ఉన్నాయి. ఈ పాట్స్ అన్ని ప్లాస్టిక్‌వే. మట్టివైతే బయటనున్నాయి. అలాగే ఇక్కడ ఈ సైడ్ గార్డెనింగ్‌కి కావాల్సిన టూల్స్ అన్నీ ఉన్నాయి. ఈ సైడ్ అయితే ఇవన్నీ సీడ్సే. ఈ సైడ్ వచ్చేసి రకరకాల సీడ్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని plants తప్ప మిగతా అన్ని రకాల సీడ్స్ ఇక్కడ దొరుకుతాయి.
ఇక్కడ ప్యాకెట్స్ అన్ని కనిపిస్తున్నాయి కదా, ఇవి ఇవన్నీ ఫెర్టిలైజర్ ప్యాకెట్స్. ఇలాంటి క్లబ్ కార్డ్ ఒకటి తీసుకుంటే మనకి మొక్కల మీద అయితే డిస్కౌంట్ ఇస్తారు. అలాగే మన బర్త్డే అయితే ఒక ఫ్రీ మొక్క కూడా ఇస్తారట.